మకర రాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా ఉంటుంది. శుభవార్తను వింటారు. ధనపరంగా మీకు కొంత కలిసి వస్తుంది. వివాహాది కార్యక్రమాల లోపట పాల్గొంటారు. బంధువుల నుండి మీకు కొంత సహాయం కూడా అందుతూ ఉంటుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మకర రాశి వారు ఈరోజు శివాలయాన్ని సందర్శించి మూడు దీపాలను వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. కుటుంబం నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది. మిత్రుల ద్వారా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనం ఆలస్యంగా చేతికి వస్తుంది. అవసరమైతే కొంత అప్పు చేయవలసి, రుణం కూడా చేయవలసి వస్తుంది. శుభ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి వారు ఈరోజు ముఖ్యంగా పదకొండు మారేడు బిల్వదళాలను శివునికి సమర్పించి దీపదానం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. దూరం నుంచి ఏదైనా శుభవార్తను వింటారు. బంధువులను కలుస్తారు. మిత్రుల ద్వారా సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. కోపగించుకోకుండా నెమ్మదిగా మాట్లాడండి. ఆవేశం పనికిరాదు. మీరు తీసుకునే నిర్ణయాల లోపల కూడా శాంతంగా నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మేలు చేస్తాయి. మీనరాశి వారు ఈరోజు ముఖ్యంగా నువ్వులను దానమివ్వడం మరింత శుభయోగం చేకూరుతుంది.